విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు అంతా అబద్దాలు ఏంటంటే ఆ పొట్ట నిండా అబద్దాలు తప్ప ఏమీ ఉండే వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేట్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్దాలు వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తూ మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాలు చూపితే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో స్థానిక ఉంది కుక్క పిల్లం తీసేపోతాం గొర్రె పిల్లం తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ యంత్రాలు ఎవడావు ఇదేంటిది కుక్క పిల్లం తీసే అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళే అవి గొర్రె పిల్లం అన్నది రెండో వాళ్ళు చెప్తే అలా చూస్తున్నాడు మళ్ళా నిర్దారించుకో ఉండిపోయాడు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది ఒక్క పిల్లంగా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరుణ కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి ఇక్కడ పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా